హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, విద్యార్థులకు బ్యాంకులకు రేపు సెలవు ప్రకటించిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి నెల బ్యాంకు సెలవులు ప్రకటించినట్టే నవంబర్ నెలలో కూడా సెలవులు అయితే ఉన్నాయి. కొన్ని అప్రకటిత సెలవులు అయితే ఉంటాయి, కొన్ని జాతీయ ప్రాంతీయ సెలవులు అయితే ఉంటాయి. అదేవిధంగా నవంబర్ ఇరవయో తేదీన అంటే రేపు బ్యాంకులు పనిచేయవు. అందుకే బ్యాంకు పనులుంటే వాయిదా వేసుకోవటం మంచిది. ఇక కేవలం బ్యాంకులే కాదు, విద్యా సంస్థలు సైతం మూతపడనున్నాయి. ఆర్బీఐ జారీ చేసిన నవంబర్ నెల బ్యాంకు సెలవుల జాబితాలో కొత్త సెలవు అయితే చేరింది. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులు మహారాష్ట్రలో నవంబర్ ఇరవయో తేదీన అంటే రేపు పనిచేయవు. ఇక మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలోనే అన్ని బ్యాంకులు మూతపడనున్నాయి. కేవలం బ్యాంకులే కాదు, ప్రభుత్వ, ప్రైవేటు ఆఫీసులు, విద్యా సంస్థలు కూడా మూతపడనున్నాయి. ఇక అసెంబ్లీ ఎన్నికల కారణంగా స్కూల్స్, కాలేజీలకు నవంబర్ ఇరవయో తారీఖున సెలవులు ప్రకటించారు. ఇక ప్రభుత్వ సిబ్బందికి ఇప్పటికే ఎన్నికల విధులు కూడా కేటాయించారు. చాలా స్కూల్స్, కాలేజెస్లో పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు. ఇక బ్యాంకులకు కూడా ఆర్బీఐ నవంబర్ ఇరవయో తారీఖున సెలవు అయితే ప్రకటించింది రేపు. ఇక నవంబర్ నెలలో బ్యాంకు సెలవుల జాబితా చూసుకున్నట్లయితే నవంబర్ పదిహేడవ తారీఖున ఆదివారం సెలవు, నవంబర్ పద్దెనిమిదిన కనకదాస్ జయంతి కర్ణాటకలో సెలవు, నవంబర్ ఇరవయో తేదీన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సెలవు, నవంబర్ ఇరవై మూడో తారీఖున నాలుగో శనివారం సెలవు, నవంబర్ ఇరవై నాలుగున ఆదివారం సెలవు. ఇక నవంబర్ నెలలో రెండవ శనివారం, నవంబర్ తొమ్మిది నాలుగో శనివారం, ఇరవై మూడో తారీఖున దేశవ్యాప్తంగా బ్యాంకులకు అయితే సెలవు ఉంటుంది. ఇవి కాకుండా నాలుగు ఆదివారాలు నవంబర్ మూడు, పది, పదిహేడు, ఇరవై నాలుగు తేదీలలో సెలవులు అయితే ఉన్నాయి. బ్యాంకులకు జాతీయ సెలవులు కాకుండా ఇతర సెలవులు రాష్ట్రాన్ని బట్టి మారుతుంటాయి. నవంబర్ ఇరవయో తారీఖున అంటే రేపు, అందుకే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల కారణంగా బ్యాంకులకు సెలవు ఉంది. కేవలం బ్యాంకులే కాకుండా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు ఆఫీసులు, విద్యా సంస్థలకు సైతం సెలవు అయితే ఉంది.